రామచంద్ర నాయక్ అనే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే, అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అనుచరులు మా వాళ్ళని గత వారం రోజుల నుంచి ఇబ్బంది పెడుతుండ్రు. అయినా కళ్ళలో ఒత్తులేసుకొని చాలా ఓపికగా మేము ఒక వేదిక కోసం చూస్తున్నాం. ఎస్పీ గారిని కలుద్దామని ట్రై చేస్తున్నా. Just I'm waiting to see his appointment. Maybe he is out of station. Just I'm waiting to see S P Sanpreet Singh గారికి చెప్పి అన్ని విషయాలు తెలుసుకుంటాం. ముఖ్యమంత్రి గారికి చెప్తాం, డీజీపీకి చెప్తాం, అందరికీ చెప్తాం. ఇంతకు ముందు కూడా ఆయన ఈ భూమి మీదకి రావాలని ప్రయత్నం చేసినప్పుడు రెండు వేల పదహారులో ఎఫ్ఐఆర్ కూడా అయింది.
పదమూడులో రెండు వేల పదమూడు
ఆయనకు వ్యవస్థలను విధ్వంసం చేయాలనుకుంటుండు. చట్టానికి కొన్ని నాలుగు కోట్ల మందిలో ఒక ఎమ్మెల్యే, అందరికీ మోడాలు ఉండాలనుకుంటూ ఒక ఎమ్మెల్యే వ్యవస్థలను విధ్వంసం చేయడానికి ప్రయత్నం చేస్తుండు. ఆయన ఎటువంటి బిల్డింగ్లు కడుతుండు సొంతంగా, ఎట్లా చట్టాన్ని విధ్వంసం చేస్తుండు, ఎట్లా హక్కులను విధ్వంసం చేస్తుండు. ఈ డాక్యుమెంట్ను పెట్టి రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల కరూరు వైశ్య బ్యాంకులో లోన్ తీసుకుండు. అవన్నీ బయటకు వస్తాయి కదా, అవన్నీ బయటకు వస్తాయి. మేము లోన్ తీసుకున్నాం, ఆయన కూడా లోన్ తీసుకుండు. ఆయన డాక్యుమెంట్ ఎట్లా valid? Karur Vysya bank link document లానికి లోన్లు రేపటి నుంచి ఇక్కడ క్యూ కట్టిస్తాం వందల మందితోటి. కరూరు వైశ్య బ్యాంక్, రిజర్వ్ బ్యాంకును అడుగుతాం, ఏది వదిలేది లేదు. మర్యాదగా తను ఎక్కడ తను యొక్క ఫేక్ డాక్యుమెంట్ కనుక కొనుక్కుంటే ఎవరి దగ్గర నష్టపోయినో అక్కడ ఆయన పూడ్చుకోవడానికి అన్ని హక్కులు ఉంటాయి.
ఆ బుక్ ఆ బుక్ ఎక్కడ తయారైంది, ఏడ
కానీ కానీ మా మా హక్కులను విధ్వంసం చేసే హక్కు ఆయనకు ఎక్కడిది?
బుక్ ఏడ నుంచి వచ్చింది,
ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఒక రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే, ఒక ఉన్నతమైన చదువు చదువుకున్నోడు, ఓ డాక్టర్గా ప్రసిద్ధి చెందినవాడు, ఆయన ఆయన ఒక విప్పు, ఆయన ఎక్కడైనా ఏ వేదికలైనా మాట్లాడొచ్చు. కానీ భూమి మీదకి దౌర్జన్యపూర్వకంగా మనుషులను దోలుడు, ఏజెంట్లను దోలుడు, వారం రోజుల నుంచి మా మనుషుల్ని హెరాస్ చేస్తుర్రు. అయినా మేము ఓపికతో ఉన్నాం, ఓపిక పెట్టినాం. ఇప్పుడు మేము ఇవన్నీ కళ్ళతో చూసుకుంటాం. జస్ట్ మేము కేవలం జస్ట్ జస్ట్ డయల్కే కొట్టాం, కేవలం ఒక ప్రెస్కే చెప్పాలనుకున్నాం. చూద్దాం, ఇంకా ఓపిక తెలుసుకుంటాడేమో అని చెప్తాం. మధ్యవర్తులు మాట్లాడుతున్నారు మాతోటి, కాగితాలు చూడండి అని చెప్తున్నాం.
అది తయారు చేసిన.